వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ వైసీపీ అధిష్టానం క్రమశిక్షణ చర్య తీసుకుంది. ఆయన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. అయితే దొంగలు పడ్డ 6 నెలలకు కుక్కలు మొరిగినట్లు ఇప్పుడు వైసీపీ నాయకత్వం దువ్వాడ శ్రీనివాస్ పై సస్పెన్షన్ వేటు వేశారన్నది రాజకీయ వర్గాల్లో చర్చ. తన కుటుంబాన్ని విడిచి భార్య బిడ్డలతో గొడవపడి వీధికెక్కి భ్రష్టు పట్టిన సమయంలో కూడా ఆయన గురించి వైసీపీ పట్టించుకోలేదు. ఆ తర్వాత తన ప్రియురాలు మాధురితో కలిసి యూట్యూబ్లోనూ టీవీ ఛానల్స్లోనూ డాన్సులేసిన రోజు పట్టించుకోనులేదు. దేవాలయాల చుట్టూ చెట్టాపట్టాలేసుకుని తిరిగి డ్యూయెట్లు పాడినప్పుడు కూడా పట్టించుకోలేదు. ఇద్దరు కలిసి డాన్సులేసినప్పుడు, వంటల ప్రోగ్రామ్స్ చేసినప్పుడు నాయకత్వం అసలు ఏమీ తెలియనట్టే ఉండిపోయారు. ఇలా దువ్వాడ శ్రీనివాస్ ఉండి మాధురిల వ్యవహారం రాష్ట్రంలో ఒక సంచలనంగా మారి జనం ఏవగింపునకు, మీడియాలో ట్రోల్స్కి కారణమైన రోజుల్లో పట్టించుకోలేదు. రకరకాల వేష భాషలతో పబ్లిక్గానే కౌగిలింతలు, గిలిగింతలు, పాటలు, డాన్సులు, ఇద్దరి ప్రేమాయణం ఇలా సాగుతున్నప్పటికీ వైసీపీ పట్టించుకోలేదు. ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ మాధురి సంబంధాన్ని జనం ఎంజాయ్ చేస్తూ అలవాటు పడిపోయిన తరుణంలో దువ్వాడ శ్రీనివాస్ని పార్టీ నుంచి ఎందుకు బహిష్కరించారు అన్న దాని వెనక ఓ ఆసక్తికరమైన నిజం ఉందని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. రాష్ట్రంలో గత వైసీపీ పాలనలో మద్యం విధానంలో జరిగిన ముడుపుల కుంభకోణం మొత్తం బట్టబయలు కావడం, ఈ కుంభకోణానికి కీలక పాత్రధారిగా వ్యవహరించిన రాజ్ కసిరెడ్డి అరెస్టు కావడం, దీంతో ఈ కుంభకోణం మొత్తం గుట్టు రట్టు కావడంతో దాని నుంచి జనం దృష్టి మళ్లించి మద్యం చర్చను పక్కదారి పట్టించేందుకు హాట్ సబ్జెక్టుగా ఉన్న దువ్వాడ శ్రీనివాస్ మాధురిల వ్యవహారంపై దృష్టి పెట్టి సస్పెండ్ చేసిందని చెప్తున్నారు. కేవలం మద్యం కుంభకోణం నుంచి ప్రజల దృష్టిని పక్కకు మళ్లించేందుకు ఈ పని చేశారని వైసీపీ వర్గాలే గుసగుసలాడుతున్నాయి.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, nellore.